త్రిగయా క్షేత్రాలలో ఒకటైన పాదగయా క్షేత్రం అంటేనే పితృ కార్యక్రమాలకు అతి ముఖ్యమైన క్షేత్రం. అలాంటి చోటే పిండ ప్రదానాలకు అనుమతి లేదు, నేనేమీ చేయలేను అంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి చేతులెత్తేశారు ఆలయ ఈఓ అంటూ ఏంటి ఎన్నడూ లేని ఈ దుస్థితి పరిస్థితి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు పురోహితులు.
పరమ పవిత్రమైనటువంటి పిఠాపురం పాదగయ క్షేత్రం మన ఎమ్మెల్యే గారు పవన్ కళ్యాణ్ గారు యొక్క ఆశీస్సులతో ఈవేళ అమావాస్య శుక్రవారం చాలా విశేషమైనటువంటి రోజు వరలక్ష్మి వ్రతాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు పితృకార్యాలకి చాలా ప్రసిద్ధమైనటువంటి గయాక్షేత్రంలో వచ్చినటువంటి రాష్ట్రం నలుమూల నుంచి వచ్చినటువంటి భక్తులకి పితృకార్యాలు చేసుకునేటువంటి అవకాశం లేక చాలా ఇబ్బందులు పడుతూ ఎక్కడ చేసుకోవాలో తెలియక ఈ జనాల్లో ఎక్కడి నుంచోలో కూడా తెలియక వెనుదిరిగిపోతున్నారండి. అయితే ఈ ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ఈవో గారికి నిన్న విన్నవించుకోవడం జరిగింది. ఆయన అయితే మా వల్ల అయితే ఏమీ అవ్వదు, మేము చేయలేమని చెప్పారు. ప్రతి సంవత్సరము కూడా మన పాదగయ క్షేత్రంలో వరలక్ష్మి వ్రతాలు జరుగుతున్నాయి. అయితే ఈ సంవత్సరం మాత్రమే ఈ విధమైనటువంటి దుస్థితి భక్తులకు రావడం జరిగింది. చాలా నిర్లక్ష్యమైనటువంటి సమాధానాలు కూడా రావడం జరిగింది. కావున దయచేసి మన ఎమ్మెల్యే గారు, డిప్యూటీ సీఎం గారు ప్రతి సంవత్సరము కూడా వరలక్ష్మి వ్రతాలతో పాటుగా పితృకార్యాలు చేసుకునేటటువంటి భక్తులకు కూడా అవకాశాలు పెంచవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నామయ్యా. నిత్యము కూడా అనేక వేల వేల పిండ ప్రదానాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అందుకనే గుడికి ఆదాయం కూడా పెరిగింది. కమిషనర్ స్థాయికి కూడా గుడి వెళ్ళింది. కేవలం ఇది శక్తిపీఠమనో దత్తాత్రేయ క్షేత్రమనో కాదండి, కేవలం గయాక్షేత్రాన్ని. కావున దయచేసి ఇది పురోహితుల వేదన కాదండి, భక్తుల వేదన. అందుకని మీరు దయచేసి ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకుని భక్తులు మరియు పురోహితుల యొక్క ప్రార్థనలను మన్నించి తగు ఏర్పాట్లు చేయవలసిందిగా కోరుతున్నాం. నమో నమః.